Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మోషేకు ఎందుకు తోడున్నారు, అబ్రహాము గారికి ఎందుకు తోడున్నారు అని అంటే, ఆయన మాట ప్రకారము నడిచిన వారు కనుక వారికి తోడుగా ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీతో కూడా దేవుడు తోడుగా ఉన్నారు. అయితే ఒక సమయం ఉంది, ఆయన మొదలు పెట్టడానికి ఒక సమయం ఉంది, మిమ్మల్ని హెచ్చించడానికి ఒక సమయం ఉంది. అప్పటి వరకు నమ్మకముగా ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితముగా అందరి ఎదుట ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఎవరైతే తక్కువగా చూశారో, ఎవరైతే వీరు ఎందుకు పనికి రారు అని అన్నారో వారందరి ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెడతారు దేవుడు. ఆయన మొదలు పెడితే పూర్తి చేయకుండా ఉండరు. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. ఆయన మొదలు పెట్టడానికి ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని నీవు పొందుకునేంత వరకు, నీవు కలిగేంత వరకు ఆయన ఆగి వేచి చూస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డ. అప్పుడు ఒకసారి ఆయనకు నీ మీద నమ్మకం కలిగిందంటే, ఇక ఆయన మొదలు పెట్టారంటే ప్రభువు ఇక ఎవ్వరు కూడా నిన్ను ఆపలేరు. ఎంతమంది శత్రువులున్నా, ఎంతమంది అసూయపరులున్నా, ఎంతమంది భయంకరమైన ప్రయోగాలు నీ మీద చేసినా దేవుడు నీకు తోడుగా ఉంటారు. కాబట్టి ఖచ్చితముగా గమ్యానికి చేర్చి ఆశీర్వదించి గొప్పగా దీవిస్తాను అని, నీ తరపున యుద్ధము చేస్తానని దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. అబ్రహాముకు తోడుగా ఉన్న దేవుడు, మోషేకు తోడుగా ఉన్న దేవుడు, యెహోషువకు తోడుగా ఉన్న దేవుడు, దావీదు గారికి తోడుగా ఉన్న దేవుడు, సొలొమోను గారికి తోడుగా ఉన్న దేవుడు, నీకు నాకు కూడా తోడుగా ఉండేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారి. ప్రియ దేవుని బిడ్డ, ఆయన పరిశుద్ధమైన ఆత్మ నీకు తోడుగా ఉంటే ఇదిగో నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు ఆయన. అప్పటి వరకు వేచి ఉండు, అప్పటి వరకు నమ్మకంగా ఉండు. ఇంకా మొదలుపెట్టిన తర్వాత ఇంకా నమ్మకంగా ఉండాలి. మొదలుపెట్టిన తర్వాత ఇంకా నిన్ను ఎప్పుడైతే గొప్ప చేయడం మొదలు పెడతారో ఇంకా నిన్ను నువ్వు తగ్గించుకుంటూ ఇంకా పరిశుద్ధంగా పవిత్రముగా ఆయన కొరకు బ్రతకడానికి ఇంకా నీవు కానీ కష్టపడితే ఆయన ఇంకా అద్భుతముగా ఆశీర్వదించి బలపరిచి నీ బంధువుల ఎదుట, నీ స్నేహితుల ఎదుట, నిన్ను తృణీకరించు వారిని ఎదుట, అందరి ఎదుట నిన్ను గొప్పగా నిలువబెట్టి ఆశీర్వదిస్తాను, గొప్ప పేరు నీకు దయచేస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. దేవుడి లేఖనమును మీ జీవితంలో, అందరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఇదిగో తండ్రి, నీ తోడు కోసం అయ్యా మీరు గొప్ప చేస్తారని వారిని వారు తగ్గించుకుని ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే నాయన తండ్రి వారిని గొప్ప చేయ మొదలుపెట్టుదురుగాక. ఈ దినకాలము నాయన బిడ్డలను ఆశీర్వదించుదురుగాక. అయ్యా ప్రభా, అందరి ఎదుట నాయన గొప్పవారిగా నీ బిడ్డలుగా వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పరిశుద్ధులు ఎంతమంది అవమానించారో, ఎంతమంది నిందించారో, ఎంతమంది త్రొక్కారో ప్రభువా, వారందరి ఎదుట మీ బిడ్డలను మీరే బలపరిచి ఆశీర్వదించమని, అయ్యా వారి కన్నీటిని తుడుమని, వారి వేదనలు దుఃఖమును తొలగించమని, అయ్యా ప్రభా వారి యుద్ధాలను మీరే జరిగించి విజయాన్ని బిడ్డలకు దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.